ఫండ్స్ మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఎప్పుడు పుట్టింది పెద్ద మనిషి దూడ? మూడు రోజుల. ఏం దూడ అది? కోడి దూడ. ఏముంది రేట్ ఇప్పుడు ఆవుకు?
యాభై రెండు.
యాభై రెండు వేలు. ఏమిస్తుంది పాలు ఇప్పుడు అది?
మూడు రెండున్నర పక్క పెట్టు.
పూటకు పూటకు రెండున్నర లీటర్లు ఇస్తుంది. ఎన్ని ఈతలు ఆవు ఇది?
రెండో ఈత.
రెండో ఈత. ఏ ఊరు మనది? పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు మళ్ళా?
యాభై రెండు.
ఫిఫ్టీ టూ థౌజండ్ చెప్తున్నారు, యాభై రెండు వేలు. ఎవరన్నా వచ్చి అడిగిరా మళ్ళా? ఎంత అడుగుతున్నారా?
నలభై ఎనిమిది అడిగిరు.
నలభై ఎనిమిది వేలు అడిగినరు. నువ్వెంత కొన్నావు మళ్ళా?
నేను యాభై రెండు యాభై ఐదు చెప్తుంది, నేను యాభై రెండు
యాభై రెండు అయితే ఇస్తావు. నెంబర్ ఉందా మరి నీది? నెంబర్ ఉందా చెప్పు. ఫండ్స్ల number eight three four one seven three six nine four three. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ పెద్ద మనిషిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని ఈతలు ఇది?
రెండు ఈతలు.
రెండు. అంటే దీంతో రెండా మూడా?
రెండో ఈత.
ఇది రెండో ఈత. నచ్చితే కాంటాక్ట్. ఏం పేరు నీ పేరు?
రాముడు, రెండు రాముడు,
రెండు రౌండ్ అంటే నా పేరు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
పులిగల్ జలరా.